నమస్తే, welcome to our channel. వేల మంది సైన్యం యుద్ధంలో ఆరితేరిన గుర్రాలు, కానీ ఇరవై నాలుగు నుంచి వంద ఏళ్లకు సంబంధించిన మగ గుర్రాన్ని మాత్రమే ఈ యాగానికి ఉపయోగిస్తారు. మరి యాగం తర్వాత ఏం జరుగుతుంది? ఆ గుర్రాన్ని చంపేస్తారా? ఇవన్నీ చరిత్రలో ఉన్న ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు. వాటిలో ఒకటి అశ్వమేధ యాగం. దీని గురించి మనం వినడమే కానీ పూర్తి వివరాలు మాత్రం చాలా మందికి తెలియదు. అశ్వమేధ యాగం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అశ్వమేధ యాగం రాజులు మాత్రమే చేయాలి. ఈ యాగం ఉద్దేశం పక్క రాజ్యాలపై తమ అధికారాన్ని తెలియచేయడం మరియు తమ రాజ్యం యొక్క గొప్పతనాన్ని చాటుకోవడం. యాగంలో దృఢంగా ఉండి ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల మధ్య ఉన్న మేలుజాతి మగ గుర్రాన్ని మాత్రమే వాడుతారు. గుర్రాన్ని మంత్రజలంతో శుద్ధి చేశాక ఋత్విక్కులు దాని చెవిలో మంత్రాన్ని పఠిస్తారు. ఎవరైనా ఈ గుర్రాన్ని ఆపడానికి ప్రయత్నిస్తే ఒక కుక్కని చంపి సంకేతంగా తెలియచేస్తారు. ఆ తర్వాత గుర్రాన్ని ఒక సంవత్సర కాలం పాటు యథేచ్ఛగా తిరగడానికి ఈశాన్య దిక్కుగా వదిలేస్తారు. ఈ గుర్రాన్ని సూర్యునితోనూ సూర్యుని సాంవత్సరిక ప్రమాణంగా కూడా చేస్తారు. ఈ గుర్రం ఏ రాజ్యంలో అయితే సంచరిస్తూ ఉంటుందో ఆ రాజ్యాన్ని నిర్వాహకులకు సొంతం చేసుకుంటారు. గుర్రాన్ని ప్రతి ఇబ్బంది ఆపద నుంచి కాపాడడానికి గుర్రానికి తోడుగా రాజకుమారుడు కానీ సైనికులు కానీ వెంటనే ఉంటారు. ఈ గుర్రం తిరిగే కాలంలో అక్కడ రాజ యజ్ఞ యాగాదులు చేస్తూ ఉంటారు. గుర్రం తిరిగి వచ్చిన తర్వాత మరికొన్ని కార్యాలను చేస్తారు. మిగతా గుడ్డలతో కలిపి ఈ గుర్రానికి కాడి వేసి కట్టి పండితులు ఋగ్వేదాన్ని పఠిస్తారు. ఆ తర్వాత గుర్రానికి స్థానమాడి నుంచి మహారాణి మరియు పరిచారకులు గుర్రాన్ని నేతితో అభ్యంగనం చేస్తారు. మహారాణి గుర్రానికి ముందు కాళ్ళని, పరిచారకులు కడుపు భాగాన్ని, వెనక కాళ్ళని అభ్యంగనం ఆచరిస్తారు. ఆ గుర్రం యొక్క మెడ, తల, తోకను బంగారపు ఆభరణాలతో అలంకరిస్తారు. నిర్వాహకుడు ఆ గుర్రానికి రాత్రిపూట నైవేద్యాన్ని సమర్పిస్తారు. తర్వాత గుర్రాన్ని కొమ్ములు లేనటువంటి ఒక మెగమేకను గోమృగాన్ని అగ్నిగుండానికి దగ్గరగా బలిపీఠానికి కట్టివేస్తారు. ఇంకా పదిహేడు జంతువులను గుర్రానికి కడతారు. చాలా పెంపుడు మరియు అడవి జంతువులను వేరువేరు బలిపీఠము కట్టి పెడతారు. అప్పుడు ఆ గుర్రాన్ని బలి చేస్తారు. మహారాణి మిగతా రాణులను ఆచారబద్ధంగా ఎడవడానికి పిలుస్తుంది. అందరూ మంత్రాలు చదువుతూ గుర్రం శవం చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. మిగతా రాణులు అశ్లీలను ఉచ్చరిస్తూ ఉంటే ఆమె గుర్రంతో భోగించినట్లుగా అనుకరిస్తూ ఉంటుంది. మరుసటి నాడు ఉదయం ఋత్విక్కులు మహారాణి నిద్రలేపి అశ్లీల పదాలను శుద్ధి చేసి రాజ్యానికి తీసుకువస్తారు. ముగ్గురు రాణులు ఒక బంగారు వెండి సూదులతో గుర్రపు శరీరంపై కోయవలసిన భాగాలలో గుర్తులుగా వేస్తారు. గుర్రాన్ని కోసి మాంసాన్ని కాలుస్తారు. గుర్రం యొక్క అవయవంలో వేరువేరు భాగాలను వేరువేరు దేవుళ్లకు నివేదన ఇస్తారు. ఆ తర్వాత ఆ స్థితితో యాగం ముగుస్తుంది. ఇది అశ్వమేధ యాగం యొక్క చరిత్ర. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.